వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం దేవతల వైద్యుడు ధన్వంతరి. ఒకటి నిలువు పృథివీ ధరిత్రి. తొమ్మిది అడ్డం ముక్కంటి త్రిలోచనుడు. పది నిలువు ప్రపంచంలో లోకంలో. పద్నాలుగు అడ్డం ముళ్ళమండ కంప. రెండు నిలువు చపలత చెదిరిపోయింది. చపలతలో చాప త వచ్చేసాయి, మిగిలిపోయినది లా. ఏడు నిలువు పర్వదినం వేడుక పండుగ. పదిహేను అడ్డం ఏ విషయము ఎక్కువసేపు గుర్తుండని కథతో సూర్య సినిమా గజిని. పదహారు నిలువు నాలుక జిహ్వ. మూడు నిలువు ఉగాది పచ్చడిలోకి ఈ పువ్వు ఉండాల్సిందే వేప. ఎనిమిది నిలువు రాత్రి రజని. పదకొండు అడ్డం లోకులు జనం. ఏడు అడ్డం పేరులో పనస ఉన్న పనస చెట్టు కాదు పంపర పనస. నాలుగు నిలువు ఎండ వేడి ఉష్ణం తాపనం. ఐదు నిలువు అదనపు వడ్డన కొసరు. ఐదు అడ్డం లోటు తక్కువ పడింది కొరత. ఆరు నిలువు సోదరుడు చిన్నవాడు తమ్ముడు. పన్నెండు అడ్డం శివుడు రుద్రుడు. పదమూడు నిలువు పాండవ పత్ని తండ్రి ద్రౌపది తండ్రి ద్రుపదుడు.
ఇరవై ఒకటి అడ్డం నియంత్రణ అదుపు. పదిహేడు అడ్డం అడ్డం పదకొండుతో కాటుక. అడ్డం పదకొండు జనం, కాటుక అనగా అంజనం అం. పద్దెనిమిది అడ్డం గుర్రం మీద ఎక్కి కర్రతో బంతిని కొట్టే ఆట పోలో. పద్దెనిమిది నిలువు సామ్యం పోలిక. ఇరవై ఆరు అడ్డం యుద్ధం కథనం. ఇరవై రెండు నిలువు మీరు మేము అందరం మనం. ఇరవై రెండు అడ్డం మహిళ మగువ. పంతొమ్మిది నిలువు ఆలస్యం జాప్యం జాగు. ఇరవై మూడు నిలువు మొగసాల పంచపాక వసారా. ముప్పై రెండు అడ్డం సగం జైలు కారాగారంలో మొదటి సగం కారా. ముప్పై రెండు నిలువు షడ్రుచులలో ఒకటి కారం. ఇరవై ఏడు నిలువు గోనె సంచిని కుట్టే సాధనం దబ్బనం. ముప్పై ఆరు అడ్డం పిమ్మట తరువాత అనంతరం. ముప్పై ఆరు నిలువు కన్ను అక్షి. ముప్పై ఏడు నిలువు రాగిపైరు తవిద. నలభై నాలుగు అడ్డం పాదాలతో నీళ్లు తాగేది చెట్టు పాదపం. నలభై నాలుగు నిలువు మొక్క చుట్టూ కుదురుగా చేసిన పల్లం పాదు. నలభై ఎనిమిది అడ్డం యోధుడు జోదు. నలభై ఐదు నిలువు ధోవతి పంచె. నలభై తొమ్మిది అడ్డం చక్కెర పంట చెరకు. నలభై ఆరు నిలువు కాలువ నీటిని నియంత్రించే ఏర్పాటు లాకు. నలభై ఆరు అడ్డం రెండొంతుల వకీలు. వకీలు అనగా లాయరు, దానిలో మొదటి రెండొంతులు లాయ. నలభై రెండు నిలువు నది చీలిక పాయ.
ఇరవై ఎనిమిది అడ్డం సామాగ్రి సరంజామా సామాను. ఇరవై నాలుగు నిలువు బహుమతి కానుక. ముప్పై మూడు అడ్డం విపరీతమైన కోపం లేదా పట్టుదల కసి. ముప్పై నాలుగు నిలువు సైనికుడు జవాను సిపాయి. నలభై రెండు అడ్డం గజిబిజి రూపాయి. రూపాయిలో పాయి వచ్చేసినాయి, మిగిలిపోయినది రూ. నలభై నిలువు ప్రవరాఖ్యుణ్ణి ప్రేమించిన అప్సరస వరూధిని. యాభై అడ్డం కీడు హాని. నలభై ఏడు అడ్డం ఎదిరించు తోసిపుచ్చు ధిక్కరించు. నలభై మూడు నిలువు పాపాయిల నవ్వు కేరింత. ముప్పై తొమ్మిది అడ్డం పవిత్రం పావనం. ఇరవై తొమ్మిది అడ్డం వెయ్యి గ్రాములు కిలో. ముప్పై నిలువు నయనం లోచనం. ముప్పై ఐదు అడ్డం నేత్రం చక్షువు. ముప్పై ఒకటి నిలువు కపోతం పావురం. ఇరవై ఐదు నిలువు జొన్న మొక్కజొన్న పొత్తు కంకి. ఇరవై నాలుగు అడ్డం క్షామం కాటకం. ఇరవై నిలువు పైరు పంట. ఇక మిగిలిపోయినవి ముప్పై ఎనిమిది అడ్డం అడ్డం పదిహేడుతో సౌందర్యం. అడ్డం పదిహేడు అం సౌందర్యం అనగా అందం. సో ముప్పై ఎనిమిది అడ్డం దమ్ అవుతుంది. అలానే నలభై ఒకటి అడ్డం అడ్డం ముప్పై ఎనిమిదితో మాలాహారం. ముప్పై ఎనిమిది అడ్డం దమ్ మాలాహారం అనగా దండ. సో నలభై ఒకటి అడ్డం డా అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.